ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, 2026 సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తుందని, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ శని సప్తమంలో ఉన్నాడు, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఆరో స్థానంలో రాహు కూడా మంచిదే ఈ సంవత్సరం. కాకపోతే ఏంటంటే శని సప్తమంలో ఉన్నాడు, మార్పుల్ని ఇస్తాడు, ప్లేస్ చేంజెస్ ఇస్తాడు, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఇక రెండో విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ యొక్క సమయంలో గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో 12వ స్థానంలో కేతు ఉన్నాడనే విషయం గుర్తుపెట్టుకోండి. ఈ 2026 సంవత్సరంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పర్టికులర్గా మంగళవారాలు ఆదివారాలు కాస్త చూసి చేయండి. ఇది ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇక రెండవది ఏమిటంటే దశమ గురువు మంచివాడే, దాని తర్వాత గురువు లాభంలోకి వస్తాడు, అది కూడా మంచిదే, గురువు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. రాహువు కూడా పరాక్రమాన్ని, శత్రుపై జయాన్ని ఇస్తున్నాడు. So don't worry. ఒకటి మార్పును యాక్సెప్ట్ చేయాలి, రెండు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఈ జాగ్రత్త చూడాలి. అలాగే ఇక్కడ మనకి ఇది దీనివల్ల డేంజర్ ఉంది అనుకున్నప్పుడు శనివారాలు ఎటువంటి సాహసోపేతమైనటువంటివి చెయ్యకండి. సాహసం మంచిదే, కానీ కొన్ని కొన్నిసార్లు మనం చూసుకొని చేయాలి. ఎందుకంటే మనకి మహాభారతం రామాయణంలో కనుక చూసుకుంటే కనుక రావణాసుడితో మేఘనాథుడితో యుద్ధాలు జరిగేటప్పుడు ఒకానొక సమయంలో జాంబవంతుడు, ఆంజనేయ స్వామి ఇలాంటి వాళ్ళు కూడా అక్కడి నుంచి ఫస్ట్ ఎస్కేప్ అయిపోతారు. అంటే ఈరోజు మనది కాదు, రేపు చూసుకుందాం. కాబట్టి నేను అనేది ఏంటంటే మనము ఆ రోజు మనకు కాదు అనుకున్నప్పుడు ఆ రోజు మనం జాగ్రత్తగానే ఉండాలి. అది మనకు ఆంజనేయ స్వామి నేర్పినటువంటి ఒక పాఠం అనుకోండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన ఎక్కువగా ఉలవలు దానంగా ఇవ్వండి. కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు సేవ చేయండి.
అలాగే సప్తమ స్థానంలో శని ఉన్నందుకు కొంత వివాహ ప్రయత్నాల విషయంలో కొంచెం 1కి 4 సార్లు ట్రై చేయాల్సి వస్తుంది. విసిగిపోకుండా ట్రై చేయగలిగితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. మరియు దీంతో పాటు మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకున్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తాను, మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి 12వ స్థానం వరకు 12 భావములు అంటారు వాటిని. అంటే ఒక్కొక్క భావమునకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది. అది నెగటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి. ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది, పాపగ్రహాలైతే కొంచెం తీవ్రంగా ఉంటుంది. పాపగ్రహాలు అంటే ఏమిటి? రాహువు, కుజుడు, శని, కేతువు, నీచబడినటువంటి రవి, నీచబడినటువంటి ఏ గ్రహమైనా. శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు అంటే ఇప్పుడు లగ్నానికి పాపలు శుభులు ఉంటారు, సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి. సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు, గురువు, బుధుడు, చంద్రుడు, వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు. అయితే ఇక్కడ ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే ఆధిపత్య పాపి, సహజ పాపులు ఇద్దరు ఉంటారు. ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి. ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో, లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం, ఏ భుక్తినాథుడు ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలు, మీరు సింపుల్గా బయటపడతారు. అలాగే మనకు నడుస్తున్న మహాదశను బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒక్కోసారి ప్రభావం చూపిస్తుంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు, గురు మహాదశ కానీ కేతు మహాదశ కానీ నడుస్తుంది అనుకోండి, ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది, అది శుభమైనా బ్యాడ్ అయినా కానీ. అలాగే మీకు రవి మహాదశ నడుస్తుంది, తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు, శుక్ర మహాదశ నడుస్తుంది, ఆగ్నేయంలో ఉండేటువంటివి, కుజ మహాదశ నడుస్తుంది, దక్షిణంలో ఏమైనా దోషం చేశామా, రాహు మహాదశ నడుస్తుంది, నైరుతిలో ఏదైనా దోషం ఉందా ఇంట్లో, లేదా శని మహాదశ నడుస్తుంది, పడమర చంద్రమహర్దశ నడుస్తుంది, వాయువ్యం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడని ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా. అదేవిధంగా బుధ మహర్దశ నడుస్తుంది అనుకోండి ఉత్తరం. ఇవి ఒక ఎత్తు అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి ఏ భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి, అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు. అప్పుడు ఏ గ్రహాలైతే ఏ భావంలోకి వచ్చాయి దానికి దానం ఇవ్వాలి. ధనస్థానంలోకి వచ్చాయి, ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి. మూడో స్థానంలోకి వచ్చాయి, కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాలుగులోకి వచ్చాయి, ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో. పంచమంలోకి వచ్చాయి, సంతానం విషయంలో. ఆరో స్థానంలోకి వచ్చాయి, రుణరోగ శత్రువులు, అనవసరమైన శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. సప్తమ స్థానంలోకి వచ్చాయి, అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు, యాక్సిడెంట్స్ అవ్వడం, తల్లి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు, అప్పుడేంటి తండ్రి గారి ఆరోగ్యం విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు. పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి, అప్పుడేంటి అంటే వృత్తి మీద, కెరియర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ 10th హౌస్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు సహజంగా ఏంటంటే 3, 6, 10, 11 స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే, అంటే పోరాడేటువంటి ప్రతిమనిస్తాయి. కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి, కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి. అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహస్థితులు ఎలా ఉన్నా, వాస్తు ఎలా ఉన్నా, మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్నాం. వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా, దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు, ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి, లలిత సహస్రనామాలు వినండి లేదా చదవండి, లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి, అంటే అష్టోత్తరాలు చేసుకోండి ఉదయం సాయంత్రం. లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళొస్తుండండి, లేదా గోశాలకు వెళ్ళొస్తుండండి. గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు. ఆనందంగా ఉండాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.